రైతుల అకౌంట్లలోకి డబ్బులు జమ, ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు రైతుల నుంచి వరి కొనుగోళ్లు చేపడుతుంది. అయితే వడ్లు కొన్న తర్వాత అకౌంట్లలో మనీ ఇరవై నాలుగు గంటల్లోనే వచ్చేలా చేస్తామని పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar తాజాగా చెప్పారు. ఈ విషయంలో ఎక్కడా తేడా రావడానికి వీల్లేదని అధికారులను ఆదేశించారు. అందువల్ల రైతులకు త్వరగానే మనీ వస్తుందని అనుకోవచ్చు. అయితే కొంతమంది మిల్లర్లు తేమ శాతం ఎక్కువగా ఉందని వడ్లు కొనేందుకు ఆసక్తి చూపట్లేదు. ఈ విషయం మంత్రి దృష్టికి వచ్చింది. ధాన్యంలో తేమ ఇరవై ఐదు శాతం ఉన్న రైసు మిల్లర్లు కొనాల్సిందే అని మంత్రి ఆదేశించారు. అంతేకాదు, రైతుల్ని ఎవరు ఇబ్బంది పెట్టినా కఠిన చర్యలు ఉంటాయన్నారు. ఈ ప్రకటన రైతుల్లో ధైర్యం నింపుతుంది. అసలే ఏపీలో రైతులు ఇప్పుడు ఫెంగల్ తుఫాన్ టెన్షన్లో ఉన్నారు. ధాన్యాన్ని తరలిస్తే మధ్యలోనే వర్షం పడుతుందేమో అనే టెన్షన్ ఉంది. అలాగే ధాన్యాన్ని ఆరబెట్టాలంటే కూడా సమస్యగా ఉంది. అందువల్ల తేమ ఉన్న మిల్లర్లు కొనాలని రైతులు కోరుతున్నారు. తేమను పోగొట్టే టెక్నాలజీ మిల్లర్ల దగ్గర ఉంటుంది కాబట్టి వారే ఈ విషయంలో అనుకూలంగా ఉండాలని రైతులు కోరుతున్నారు. రాష్ట్రంలో వరి కొనుగోళ్ల అంశంపై కృష్ణా జిల్లా గుడివాడలో రెవెన్యూ, వ్యవసాయ శాఖల అధికారులతో మంత్రి Nadendla Manohar సమీక్ష జరిపారు. ఆ తర్వాత గుడివాడ మండలం బొమ్మలూరు గ్రామంలో రైతులు ఆరబెట్టిన ధాన్యాన్ని పరిశీలించారు. ధాన్యంలో ఎంత తేమ ఉందో ముందుగా రైతు సేవా కేంద్రాలు పరిశీలించి చీటీపై రాసివ్వాలని, రైతులు ఆ చీటీని మిల్లర్లకు ఇవ్వాలని సూచించారు. తద్వారా మిల్లర్లు ఆ ధాన్యం కొనాల్సిందే అని మంత్రి ఆదేశించారు. ప్రస్తుతం ఫెంగల్ తుఫాను రాబోతోంది కాబట్టి ప్రభుత్వం వేగంగా ధాన్యం కొనేందుకు ప్లాన్ చేసింది. నాలుగు రోజుల్లోనే ఈ పని పూర్తయ్యేలా రైతులను సన్నద్ధం చేసింది. అందువల్ల రైతులు ఇప్పుడు వేగంగా ధాన్యాన్ని తరలించే పనిలో ఉన్నారు. ఈ తుఫాను ప్రభావం డిసెంబర్ రెండు వరకు ఉంటుందనే అంచనా ఉంది. ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఏపీకి అతి భారీ వర్ష సూచన ఉంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో రైతులు ఈ రెండు రోజులు జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షం వచ్చేలా ఉంటే ధాన్యాన్ని తరలించడం కష్టం కాగలదు. పరిస్థితులను అంచనా వేసుకుని తదనుగుణంగా తరలింపులు చేపట్టాలి.